వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో నగరంలోని అల్లూరి విజ్ఞాన కేంద్రంలో డిస్ట్రిక్ట్స్ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ are Ravichandran, ఆయన భార్య చిత్ర రవిచంద్రన్ హాజరయ్యారు. ఈ సందర్భంగా పలు క్లబ్ ప్రతినిధులంతా ఆయా ముఖ్య అతిథులు ఘనసంగా సత్కరించారు. ఈ సందర్భంగా రవిచంద్రన్ మాట్లాడుతూ ప్రతి ఏటా తన పరిధిలో ఉన్న అన్ని క్లబ్లను విజిట్ చేయాలని, ఆయా క్లబ్బు ఆధ్వర్యంలో చేపడుతున్న సర్వీసులు, ఇతర అంశాలను పరిశీలిస్తామన్నారు. దీనిలో భాగంగా విశాఖలో 201 ఏ క్లబ్ విజిట్ చేశామని, ఇప్పటికే పలు స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని, భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు చేపట్టేందుకు తగు సూచనలు చేశామన్నారు. ఈ కార్యక్రమం 201A club అధ్యక్షుడు, కార్యదర్శులతో పాటు పలువురు సభ్యులు పాల్గొన్నారు.
Vasavi Club International is an international organization. International లెవెల్లో డిస్ట్రిక్ట్ 201 నేటికి నెంబర్ 1లో ఉండే ఒక ఇంటర్నేషనల్ డిస్టిక్. ఆ డిస్టిక్లో ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గుడ్ will విజిట్కు ఇక్కడ మేము అందరం వచ్చిండాము. As a international president Ravichandran from Tamil Nadu. International president goodwill visit అట్లా అనేది ప్రతి ఒక్క క్లబ్కును international president yearly once then visited the clubs. అప్పుడు they want do the service, permanent project the service చేయాలంటే కేటగిరీ ఉంది. ఆ దీంట్లో ఫస్ట్ 201కు నేటి విజిట్ చేసినాము. నేటి 7 clubs they are doing lot of service. So medical camps, needy పీపుల్కు poor ఆరోగ్య విషయ సర్వీసు, ఎడ్యుకేషన్ స్కాలర్షిప్ అంతా విషయమే చేస్తూ ఉంటాము. So this is the today goodwill visit. మన ఆర్గనైజేషన్ గురించి చెప్తే it's the number 1 community based international organization for the world level. More than 1 lakh members ఉండే ఒక సింగిల్ ఆర్గనైజేషన్ అట్లా అంటే వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ మట్టుమే. మోర్ దెన్ 7 కంట్రీస్లో 9 స్టేట్స్లో 1860 క్లబ్స్ ఉండే 1 lakh members ఉండే ఆర్గనైజేషన్. దానికి తమిళనాడులో ఉండి యాజ్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్గా ఇయర్లో ఉన్నాము. We are doing service to the society for everyone. So any దీనికి సర్వీస్ సొసైటీ చేస్తూ ఉన్నాము. Main we are concentrate for the scholarship, విద్యాదానం చెప్తారు కదా. So scholarship we are doing education scholarship కూడా మెయిన్గా ఫోకస్ చేస్తూ ఉంటాము. So we are doing lot of service, medical camps also. ఇక్కడ మీరు తెలిసిన ఇక్కడ ప్రేమ డయాగ్నోస్టిక్ సెంటర్ తెలుసును. ఆ మాదిరి ఈ ఇయర్లో we are planning for all places diagnostic centers అంతా మేము మెడికల్ సపోర్ట్ ఇచ్చిందుకును మేము రెడీగా ఉంటాము. సో ఈ నేటి మార్నింగ్లో ఉండి doing lot of service, permanent projects, image building అంత చేస్తూ ఉంటాము. To the society what we want say means the best of the స్టూడెంట్స్కు ఎడ్యుకేషన్గా ఉన్నాను సరే, ఏ పవర్ ఆర్యవేషగా ఉన్నా సరే, ఏ పవర్ దీవులుగా ఉన్నా సరే మెడికల్ సపోర్ట్ చేసేందుకు వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ నెంబర్ 1గా ఎప్పుడు ఉంటుంది అంటే ముందుకు చెప్పుంటాము. Thank you very much. జై వాసవి, జై.
ఈరోజు వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ డిస్ట్రిక్ట్ V201A reason 1లో ఉన్న 7 క్లబ్స్ అన్నీ కూడా ఒకటే ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గుడ్విల్ విజిట్ అనేది చేస్తుంది. ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గుడ్విల్ విజిట్ అంటే మా ఆర్గనైజేషన్లో ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ప్రతి క్లబ్కి ఒక్కసారి విజిట్ చేస్తారు. ఆయన విజిట్ చేయాలంటే మేము కొన్ని సర్వీసెస్ అయితే కంపల్సరీగా చేయాలి, మ్యాండేటరీగా. ఆ సర్వీసెస్ ఏంటంటే ఒక పర్మనెంట్ ప్రాజెక్ట్ కంపల్సరీగా చేయాలి, అండ్ స్టూడెంట్స్ ఎడ్యుకేషన్ పర్పస్కి సపోర్ట్ చేయాలి, హెల్త్ పరంగా సపోర్ట్ చేయాలి పబ్లిక్ సొసైటీకి, అండ్ పిఆర్ ప్రోగ్రామ్ కూడా మేము చేయాలి. అండ్ దాంట్లో భాగంగానే ఈరోజు ఈ ప్రెస్ మీట్కి మేము మీ మీడియా మిత్రులందరికీ పిలవడం జరిగింది. సో మనం చేసే సర్వీస్ ఏదైనా కూడా సొసైటీకి యూజ్ అవ్వాలి, ఉమెన్కి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, యూత్కి ఎంకరేజ్ చేయాలనే కాన్సెప్ట్తో మరి ఈనాటి మన చీఫ్ గెస్ట్ అయిన ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ are Ravichandran గారు వాళ్ళ వైఫ్, అంటే మా first lady of Vasavi Clubs International Chitra Ravichandran గారితో మరి ఈరోజు మన విశాఖపట్నంకి విచ్చేయడం జరిగింది. సో దాంట్లో భాగంగా ఒక 7 క్లబ్లు కూడా 7 విధాలుగా పర్మనెంట్ ప్రాజెక్టులు అయితే చేస్తున్నారు. ఒక క్లబ్ అయితే ఒక వాటర్ హైమ్సోడక్ వాటర్ అయోనైజర్ 2,70,000 వర్త్, అది హోమీ భాభా క్యాన్సర్ హాస్పిటల్కి డొనేట్ చేస్తున్నారండి. అండ్ ఇంకొక క్లబ్ వచ్చేసరికి మనకి ఉమెన్స్ కాలేజ్లో ఒక సరస్వతీదేవి ఐడల్, ఒక 5 ఫీట్ ఐడల్ అది ఇనాగ్రేషన్ చేపిస్తున్నాము మన ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారి చేతుల మీదుగా. అండ్ మహాత్మా గాంధీ స్టాచ్యూ ఒకటి ఇనాగ్రేషన్ చేపిస్తున్నాము. అండ్ ఒక సాయి దర్బార్ అనే ఒక టెంపుల్లో RO plant which is 80,000 plus worth ఉన్న ఆర్ఓ ప్లాంట్ని కూడా డొనేట్ చేయడం జరుగుతుంది. అండ్ ఒక టీచింగ్ ఎయిడ్స్, అంటే ఒక మెంటల్లీ ఛాలెంజ్డ్ స్కూల్ ఉందండి, దాంట్లో టీచింగ్ ఎయిడ్స్గా వాళ్ళకి ఒక smart TV with and different and ఎక్కువ ఎక్స్పెన్స్ ఉన్న ఒక సాఫ్ట్వేర్ యూస్ చేసి వాళ్ళకి పిల్లల్ని ట్రైన్ చేస్తారు. ఆ సాఫ్ట్వేర్ యూస్ చేయడానికి ఒక మంచి స్మార్ట్ టీవీ ఒక క్లబ్ నుంచి డొనేట్ చేయడం అయితే జరుగుతుంది.